బరువు తగ్గడానికి కానీ షుగర్ ఉన్న వాళ్ళకి వీటన్నిటికీ మనం రైస్ మానేయమని చెప్పి చెప్పడం అనేది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. సో అన్నం బదులు ఏం తినాలి అనేది నెక్స్ట్ క్వశ్చన్. అన్నిటికంటే ఈజీగా దొరికేది, ఈజీగా చెయ్యగలిగింది, అన్నం కంటే మీకు సబ్స్టాన్షియల్ బెనిఫిట్ వస్తుంది, షుగర్ తగ్గుతుంది, బరువు తగ్గుతారు. నమస్కారం అండి, Dr. Movva Srinivas మాట్లాడుతున్నాను. బరువు తగ్గడానికి కానీ షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ తగ్గడానికి కానివ్వండి, వీటన్నిటికీ మనం రైస్ మానేయమని చెప్పి చెప్పడం అనేది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. సో అన్నం ఎప్పుడైతే మానేయమని చెప్పామో దాని ఆల్టర్నేటివ్ అనేది కూడా చెప్పడం అనేది మన బాధ్యత, మా బాధ్యత. సో అన్నం మానేసి అన్నం బదులు ఏం తినాలి? సో అన్నం మానేసిన తర్వాత యాక్చువల్లీ కార్బోహైడ్రేట్స్ అంతా తీసేస్తే ఇంకా కరెక్ట్, ఇంకా మంచిది. కానీ కార్బోహైడ్రేట్స్ అంతా ఒకేసారి తీసేయడం అంటే చాలామంది అంటే అన్నం కానీ అన్నంతో పాటుగా ఇప్పుడు చపాతీలో, జొన్న రొట్టెలో, లేకపోతే రాగి జావు ఇట్లాంటిది ఏదన్నా సరే అన్నానికి బదులుగా తినడం అనేది అలవాటు అయిపోయింది మనుషులందరికీ కూడా. ఇది మొత్తం తీసేస్తే ఇంకా మంచిది, బట్ తీసేస్తే పూర్తి క్యాలరీస్ బాగా తగ్గే అవకాశం ఉంది. కానీ అలా చేయడం అనేది చాలామందికి వల్ల కాదు. అందువల్ల ఏమవుతుందంటే ఈ డైటరీ గోల్స్ రీచ్ అవ్వడం కానివ్వండి, వెయిట్ తగ్గడానికి కానివ్వండి, చాలా టైం పడుతుంది బేసికలీ. సో మేము అన్నం మానేసి దాన్ని సబ్స్టిట్యూట్స్ ఇవ్వడం కొంతకాలం జరుగుతుంది. ఎప్పుడు అప్పుడు అన్నం మానేసి పూర్తిగా కార్బోహైడ్రేట్స్ తీసేసే గోల్ రీచ్ అవ్వడానికి మధ్యలో మన మధ్య మార్గాలు మనం అవలంబించాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో అన్నం బదులు ఏం తినాలి అనేది ముందు పెట్టి అవి కూడా మెల్లగా తీసేసే ప్రయత్నం చేస్తాం. సో అన్నం బదులు ఏం తినాలి అనేది next question. So National Institute of Nutrition వాళ్ళు వాళ్ళ టేబుల్స్ అని చెప్పేసి ఒక బుక్ ఉంటుంది. So Indian food composition tables అని ఒక బుక్ ఉంటుంది. ఆ బుక్ పీడిఎఫ్ పీడిఎఫ్లో వాళ్ళు గూగుల్లో ఉంది, ఎవరైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు. దానిలో టేబుల్ సిక్స్, ఈ టేబుల్ సిక్స్ అనేది ఉంటుంది. ఆ టేబుల్ సిక్స్ ఏం డీల్ చేస్తుందంటే స్టార్చ్ అండ్ ఇండివిజువల్ షుగర్స్ అంటారు వాళ్ళు. సో వీటిల్లో ఒక్కొక్క మనం తినేటటువంటి తిండి పదార్థాల్లో ఏదైతే ఎక్కువ క్యాలరీస్ ఉంది, ఏది తక్కువ క్యాలరీస్ ఉంది అని వాళ్ళు లిస్ట్ అవుట్ చేయడం అంటూ జరిగింది. అన్నిటికంటే ఎక్కువ మనం ఎందుకు రైస్ ఆపేయమంటాము అంటే అన్నిటికంటే క్యాలరీస్ రైస్లో ఎక్కువ ఉంది కాబట్టి, రైస్లో అన్నిటికంటే ఎక్కువ డెబ్భై డెబ్భై ఆరు పాయింట్ ఎనిమిది రైస్ క్యాలరీస్ ఉంది రైస్లో per per hundred grams. So దాని తర్వాత ఏమిటి, దాని తర్వాత చూసుకున్నప్పుడు మీకు బెటర్ పని మనం కింద నుంచి వద్దాం. అన్నిటికంటే తక్కువ క్యాలరీస్ ఉన్నది ఏమిటంటే మెయిజ్ అంటే మొక్కజొన్న. దాని తర్వాత కినోవా, కినోవా are quinoa అంటారు. ఇది చాలా చోట్ల దొరుకుతుంది ఇప్పుడు. తర్వాత రాగులు, జోవర్ అది అరవై, తర్వాత రాగులు. సో ఈ ఆర్డర్లో ఇప్పుడు అన్నం మానేసి ఏదైతే మనం కూరల్లో కలుపు, పచ్చళ్ళల్లో, సాంబార్ ఇట్లా కలుపుకొని తినడానికి అనువుగా ఉన్నదైతే మన అలవాట్లు మనం డ్రాస్టిక్గా మార్చుకోకుండా తీసుకుంటాం. సో ఇప్పుడు మొక్కజొన్న ఉందనుకోండి, మొక్కజొన్న మనం టిఫిన్ లాగా తినడం అలవాటు కానీ అన్నంలాగా తినలేం కదా. నెక్స్ట్ జొన్న రొట్టెలు, జొన్న రొట్టెలు తినడం చాలా వరకు ఇప్పుడు పల్లెటూళ్ళలో ఇంకా అలవాటు ఉంది. జొన్న రొట్టెలు is a good, అది తినడం అనేది మనం కూరల్లో కానీ అట్లా తినడానికి అది అనువుగా ఉంటుంది. కొంతమందికి ఈ జొన్న రొట్టెలు తినడం అనేది, జొన్న రొట్టెలు చేయడం అనేది రాదు, ఎందుకంటే కల్చర్లో మనకి అది పోయింది చాలా. ఇప్పుడు కొత్త తరగం కొత్త తరహా ఉన్నటువంటి ఆడవాళ్ళు చాలామంది జొన్న రొట్టెలు చేయమంటే జొన్న రొట్టెలు చేయడం నాకు రాదండి, రోజు కొనుక్కోవాలి, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. And so next question, next alternative మనకేంటి, ఎదురు కినోవా. కినోవా అన్ని చోట్ల దొరకట్ల, బట్ మామూలు అన్నం వండాలంటే వండొచ్చు, అన్నం వండంటే తినచ్చు. సో మామూలుగా కూరల్లో పచ్చళ్ళు అన్నీ వేసుకుని మామూలుగా తినచ్చు. అది దొరకని పక్షంలో అన్ని చోట్ల దొరికేది చేయడం చాలా ఈజీగా ఉన్నది ఏంటంటే రాగులు. రాగులు క్యాలరీస్ తక్కువ ఉన్నటువంటి ఫుడ్, ప్లస్ అది చేయడానికి పెద్ద కష్టం కాదు. రాగులు ఉడకబెట్టి చేయొచ్చు, లేకపోతే రాగి పౌడర్ కొనుక్కుంటే దాంట్లో జస్ట్ మజ్జిగ కలుపుకొని రాగి జావలాగా చేసుకుని తాగేసేయచ్చు. అది రాత్రి రాత్రిపూట రాగి జావ తాగొచ్చు, పగటిపూట రాగి ముద్ద అని చేస్తారు చూసారు, అది చేయడం కూడా చాలా తేలిక. రాగి ముద్దలాగా చేసుకుని మామూలు అన్ని కూరల్లో కూడా అది తినొచ్చు. ఇప్పుడు మీరు రాయలసీమ ఆ ఏరియాలో అయితే రాగి ముద్ద తినడం అనేది ఇప్పటికీ చాలా చాలా ట్రెడిషనల్ అది. సో ఆ విజ్డమ్ ఇంకా ఉన్నది. ఈ మనం రాగి ముద్ద చేయడం చాలా తేలిక. ఇంకా అది కూడా కష్టం అనుకుంటే రాగి పౌడర్ దొరుకుతుంది, జస్ట్ నాలుగు మజ్జిగ కలుపుకుని రాగి జావలాగా ఒక తాగేసేయచ్చు. ఒక పూట డెఫినెట్గా రాగి జావ తాగితే పొట్ట ఫిల్లింగ్గా ఉంటుంది, చల్లగా కూడా ఉంటుంది. సో రాగులు నేను ఎందుకు చెప్పినట్లు క్యాలరీస్ తక్కువ ఉంటాయి అన్నంలో కంటే కూడా. సో దాంట్లో మాంసకృత్తులు అంటే ప్రోటీన్స్ అనేవి అన్నం కంటే, రైస్ కంటే ఎక్కువ ఉంటాయి. ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఫైబర్ ఎక్కువ ఉంటే అన్నం తిన్నంత రాగులు తినలేం, అది మనకు మంచిది. బేసికలీ కడుపు మనకు ఫిల్లింగ్గా ఉంటుందన్నమాట. అంతేకాకుండా రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి, ఎముకల్లో కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఈ రాగి వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కొంతమందికి అన్నం తిన్న తర్వాత ఎస్పెషల్లీ చిన్నపిల్లలకి వా విరోచనాలు వస్తుంటాయి. అన్నం తినగానే విరోచనాలు వస్తున్నాయి. దాన్ని గ్లూటెన్ అని ఒక అన్నంలో ఉన్నటువంటి పదార్థం వల్ల చాలామందికి విరోచనాలు వస్తాయి. కానీ అది తెలియకుండా పెట్టగా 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 వాళ్ళకి కొంత అలవాటు అవుతుంది. కానీ ఈ అన్నం తింటే విరోచనాలు అవడం పిల్లల్లో చూస్తుంటారు. సో అలాంటి వాళ్లకు కూడా ఈ రాగి అనేది చాలా మంచిది. ఎందుకంటే రాగిలో ఆ గ్లూటెన్ అనేటటువంటి పదార్థం ఏదైతే రైస్లో ఉందో దీంట్లో ఉండదు అది. సో ఇవన్నీ చూసుకున్నప్పుడు మనకి అన్నిటికంటే ఈజీగా దొరికేది, ఈజీగా చెయ్యగలిగింది మనకి రాగి జావ, రాగి ముద్ద. అంతగా కావాలంటే ఇప్పుడు అన్ని చోట్ల ఉన్నటువంటి రాయలసీమ రెస్టారెంట్స్ చాలా ఉన్నాయి. అక్కడికి పోయి ఒక్కసారి మీరు తిన్నట్లయితే అది మీకే అర్థమవుతుంది. తినడానికి కూడా చాలా టేస్టీగా బాగుంటుంది తినడానికి. కాకపోతే ఈ ట్రెడిషనల్గా రాగితో చేసే రాగి ముద్దలో అన్నం కూడా కలుపుతున్నారు, అది మెయిన్ ప్రాబ్లం. సో రాగి ముద్ద అంటే రాగి ముద్ద కాదు, రాగి ప్లస్ అన్నం ముద్ద కలుపుతారు. అన్నం కంటే డెఫినెట్గా బెటరే, కానీ ఆ అన్నం కూడా లేకుండా డైరెక్ట్గా మీరు కనుక రాగులతో చేసుకుని తిన్నట్లయితే అన్నం కంటే మీకు సబ్స్టాన్షియల్ బెనిఫిట్ వస్తుంది. షుగర్ తగ్గుతుంది, బరువు తగ్గుతారు, టేస్టీ కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ జొన్న రొట్టెలు అంత టేస్టీగా అనిపించకపోవచ్చు, తినడం కష్టం కావచ్చు. పెద్దవాళ్ళకి కొంచెం పళ్ళు ప్రాబ్లం ఉన్న వాళ్ళకి తినడం కష్టం కావచ్చు. రాగి అలా కాదు. సో రాగి జావలాగా చేసుకోవచ్చు, రాగి ముద్దలా చేసుకోవచ్చు, రెండు కూడా పళ్ళు కాస్త వీక్గా ఉన్నా కూడా తినడం అనేది చాలా తేలిక. సో రాగులతో మనం ఎలాగ వండి తినడం అని అలవాటు చేసినట్లయితే మీ అన్నం ఎలా వదిలేయ అనేటటువంటి ప్రాబ్లంలో సబ్స్టాన్షియల్ సొల్యూషను రాగుల ద్వారా మనకు వస్తుందండి. సో రాగి ముద్ద ఎలా చేయాలి అనేటటువంటిది మీరు యూట్యూబ్లో చూడటమో లేకపోతే మీ అమ్మమ్మనో మీ నాయనమ్మనో అడిగి తెలుసుకోండి. ఇవాళ నుంచి రాగి తినడం మొదలెట్టండి, అన్నం మానేసేయండి. సో దీని ద్వారా మీ బరువు తగ్గించుకోండి, షుగర్ తగ్గించుకోండి. నమస్కారం.